నమస్కారం అండి. యన్ టి ఆర్ జిల్లా కంచికచర్ల మండలం గొట్టుముక్కల గ్రామంలో మేము ఉన్నామండి. మేము మహిమా ఫౌండేషన్ ద్వారాగా ఈ గ్రామానికి రావడం జరిగినది. ఎందుకంటే మేము ఈ మహిమా ఫౌండేషన్ ప్రారంభించి రెండు సంవత్సరంలో గడుస్తున్నది. ఎవరికైతే ఆర్థిక ఇబ్బందులు ఉంటారో, అనారోగ్యంగా ఉంటారో, విధవరాళ్ళు ఉంటారు, అనాథ పిల్లలు ఉంటారో వారికి ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయాలనే ఉద్దేశంతో మేము ఈ సంస్థను మేము నడుపుతున్నామండి. గొట్టుముక్కల గ్రామంలో వచ్చేసి పదహారు పదమూడు సంవత్సరాల క్రితం వీరు ఈ గొట్టిముక్కల గ్రామం నాకు వేరే ప్రాంతం నుంచి జీవనోపాధి కొరకు వచ్చారండి. వచ్చిన సంవత్సరం తర్వాత వీరికి పక్షవాయువు రావటం వలన ఆర్థిక ఇబ్బందులు చాలా అనేక విధములైనటువంటి ఇబ్బందులతో చాలా కొట్టుమిట్టాడుతున్నారండి. ఈ గ్రామంలో చెందినటువంటి వసంత గారు వారింట్లోనే వారికి ఆశ్రమం కల్పించారండి. ఎలాంటి ఆర్థికంగా ఆపేక్ష లేకుండా ఫ్రీగానే ఉండటానికి వాళ్ళకి నివాసం ఇచ్చారు. ఇక్కడనే ఆమె గారు చిన్న పనులు చేసుకుంటూ జీవనం గడుపుతున్నారండి. వీరి పేరు శ్రీనివాస్ గారు. వీరికి ఇద్దరు బిడ్డలు ఉన్నారండి. వారిని చదివించుకుంటున్నారు. ఆ అమ్మాయి వచ్చేసి వేరే హోటల్లో రోజువారీగా మూడు వందల రూపాయలకి కూలి పని చేసుకుంటుందండి. కాబట్టి పోయిన నెలలో మా మహిమా ఫౌండేషన్కి కొంతమంది సభ్యులు కలిసి ఎవరెవరైతే ప్రతి నెల సహాయం చేస్తున్నారో దానిలో నుంచి ఎనిమిది వేల ఒక వంద రూపాయలు వచ్చినాయండి. వాటిని వీరికి మూడు వేల ఐదు వందల రూపాయలకి బియ్యము, నిత్యావసర సరుకులు, కూరగాయలు ఇవ్వటం జరిగిందండి. మిగిలిన ఆరు వేల ఒక వంద రూపాయ వారికి నిత్యావసర సరుకుల కోసం కానీ ఇంకా ఇతరత్ర ఖర్చుల నిమిత్తం కానీ వారికి ఇవ్వటం జరిగిందండి. ఇది అంతా మేము చేస్తున్నామంటే మేము సొంతగా చేసింది కాదండి. మాకు సహకరిస్తున్నటువంటి ఎంతో మహిమ ఫౌండేషన్ సభ్యులు ఉన్నారండి. ఇలాంటి సన్నివేశాలు, ఇలాంటి ఘటనలు చూసి ఇంకా మీ బోటి వారు ముందుకు వచ్చి ఇంకా ఆర్థిక సహాయం చేస్తే మేము ముందున్న వారికి ఇంకా కొంతమందికి కూడా సహాయం చేయడానికి చాలా ఆర్థికంగా మమ్మల్ని ఆదుకున్న వారు అవుతారండి. పోయిన నెల ఈ ఆర్థిక సహాయాన్ని అందించిన దాతలందరికీ కూడా మాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వారికి వందనం చెల్లిస్తున్నాము.